హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ వన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, రుద్ర గుండెల మీద తల పెట్టుకొని ఆదమర్చి నిద్రపోతున్న వేదకి తలుపు చప్పుడుకి మెలకువ వస్తుంది. కళ్ళు తెరవగానే దగ్గరగా కనిపించిన రుద్రగడ్డం మీద తన ఎడమ చేతి నుంచి అంటీ అంటకుండా అతని చిన్కి ముద్దు పెట్టి రుద్ర బాహువుల నుండి తప్పించుకోవడానికి పిచ్చుకు పిల్లలా గుంజుకుంటుంటే మరొకసారి ఆయన తలుపు చప్పుడుకి వస్తున్నా అని చెప్పి రుద్రగారు అని పిలుస్తుంది. అతని బిగి కౌగిలి నుండి బయటపడడం తన వల్ల కాక.
వేద కదిలినప్పుడే మెలుకున్న రుద్ర ఆమె పాటలను గమనిస్తూ ఉంటాడు కళ్ళు తెరవకుండా, ఎలా తన నుండి తప్పించుకుంటుందా అని. వేద పిలుపుకి అప్పుడే లేచినట్లుగా చెప్పు చందమామ అని అంటాడు రుద్ర కళ్ళు తెరవకుండానే. ఎవరో తలుపు కొడుతున్నారు, చెయ్యి తీయండి, నేను వెళ్ళి చూస్తాను. తప్పదా అని కళ్ళు తెరిచి వేద కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు రుద్ర. చిన్న పిల్లడిలా కళ్ళు చిన్నవి చేసి అడుగుతున్న రుద్రను చూసి అందంగా నవ్వుతూ వెళ్ళాలి అన్నట్లు గుమ్మం వైపు కళ్ళు తిప్పి చూపిస్తుంది వేద. సరే ఈసారికి వదులుతున్నా అని వేద నుదుటిన ముద్దు పెట్టుకుని గుడ్ మార్నింగ్ అని చెప్పి ఆమె చుట్టూ ఉన్న తన చేతులను తీసి వెలికిలా పడుకుంటాడు రుద్ర. రుద్ర చేయి తీయగానే లేడి పిల్లలా చెంగున బెడ్ మీద దిగి నిద్రలో చెదిరిన చీరను సరిచేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది వేద. వేద డోర్ ఓపెన్ చేయగానే నవ్వుతూ గుడ్ మార్నింగ్ తల్లి అంటూ విష్ చేస్తారు అరుంధతి గారు. గుడ్ మార్నింగ్ అత్తయ్య అని తిరిగి నవ్వుతూ చెబుతుంది వేద. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఉందిగా తల్లి, అందుకే తొందరగా నిద్ర లేపాను అంటారు. ఎక్కడ వాళ్ళని డిస్టర్బ్ చేశానో అనుకుంటా. మామూలుగా అయితే ఇద్దరిని వ్రతం అయ్యే వరకు వేరువేరు గదుల్లో ఉంచాలనుకున్నారు అరుంధతి గారు. కానీ రుద్ర కుదరదు అని తెగేసి చెప్పడంతో తప్పక ఇద్దరిని ఒక దగ్గర ఉండనిచ్చారు. రుద్ర ఏ పరిస్థితుల్లో వేదని పెళ్లి చేసుకున్నాడో వాసుదేవ్ గారికి చెప్పారు పెళ్లికి ముందే. ఆయన కోడలికి మాత్రమే జరిగిన విషయం చెప్పి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అంటాడు, ముఖ్యంగా తన కూతురికి మనవరాలకి. ఎందుకంటే వాళ్ళు వేదన కావాలని తక్కువ చేసి మాట్లాడి నిందిస్తారేమో అని. తను కూడా ఏం తెలియనట్లే ఉంటుంది వేద ముందు, తను ఇబ్బంది పడకుండా. అందుకే వేరుగా ఉండమని ఊరికే అంటారు. అరుంధతి గారు సంజాయిషి ఇస్తున్నట్లు మాట్లాడడం వేదకి నచ్చక, అయ్యో పర్లేదు అత్తయ్య, నాకు ఎర్లీగా లేవడం అలవాటే అని నవ్వుతూ చెప్తుంది. సరే తల్లి, తొందరగా రెడీ అయ్యిరా, మన కులదైవం గుడికి వెళ్ళి వచ్చాక వ్రతం ఏర్పాట్లు చూద్దామని తల నిమిరి చెప్పి వెళ్ళిపోతారు ఆవిడ. అరుంధతి గారు వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసిన వేద కళ్ళు మీద చేయి పెట్టుకొని పడుకొని ఉన్న రుద్రవైపు ఒకసారి చూసి నిన్న తను షాప్ చేసిన వాటిలో సింపుల్గా ఉండే పట్టు చీర తీసుకొని స్నానానికి వెళ్తుంది. అరగంట తర్వాత తలారా స్నానం చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన వేద తనతో తెచ్చుకున్న కనకాంబరం రంగు చీరకి అదే రంగు బ్లౌజ్ పేరప్ చేసి శారీ కట్టుకొని రూమ్లోకి వస్తుంది.
కబోర్డ్ దగ్గర మిర్రర్ ముందు కూర్చొని శారీ కలర్ ప్లెయిన్ గాజ్ బ్యాంగిల్స్ వేసుకుని కళ్ళకి కాటుక దిద్దుకుంటున్న వేదను బెడ్ మీద కూర్చొని గడ్డం కింద చేతులు పెట్టుకుని మరీ మైమరుపుగా చూస్తూ ఉంటాడు రుద్ర. తలకు ఉన్న టవల్ తీస్తూ రుద్రను గమనించిన వేద ఏంటన్నట్లు కళ్ళు ఎగరేస్తుంది. ఆమె ఎక్స్ప్రెషన్కి పెదాలు రౌండ్గా చుట్టి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు రుద్ర, ముద్దుగా ఉన్నావు అన్నట్లుగా. దానికి వేద తడబడి తలదించేయగా గట్టిగా నవ్వుతాడు రుద్ర ఆమె తడబాటును ఇష్టంగా చూస్తూ. అతడి నవ్వు వేద ఏదో అద్భుతంలా చూస్తూ తన పెదాలను కూడా సాగదీస్తుంది అతడి నవ్వుకు జతగా. ఆ నవ్వును సహించలేనట్లుగా సీరియస్గా రుద్ర అన్న పిలుపు గట్టిగా వినిపిస్తుంది కింద నుండి. ఆ పిలుపులాంటి అరుపుకు వేద ఒక్కసారిగా ఉలిక్కిపడి చేతిలో ఉన్న కాటుకను వదిలేస్తుంది. వేద ఉలికిపాటు చూసి రుద్ర ఆమె దగ్గరకు వచ్చి వేదను గట్టిగా హత్తుకొని భయపడకని వెన్ను నిమురుతూ ఆమెను నిదానింపచేస్తాడు. వే వేద కాస్త కుదురుకున్న తర్వాత ఆమెను వదిలి మా మేనత్త మృణాలిని అని చెప్తాడు. ఎవరంత గట్టిగా అరిచిందన్నట్లు ప్రశ్నార్థకంగా తన వైపు చూస్తున్న వేదతో అని రుద్రకి దూరం జరిగి నిలబడుతుంది. నేను వెళ్ళి చూస్తాను, నువ్వు కంగారు పడకు, తొందరగా రెడీ అయ్యి ఉండు, అత్తయ్యని పంపిస్తా అని చెప్పి వెళ్తాడు రుద్ర. బిజినెస్ ట్రిప్ అని వెళ్ళిన మృణాలిని కూతురు రుద్ర పెళ్లి చేసుకుని వచ్చాడని చెప్పాక ఇంకా అక్కడ ఉండకుండా కారణం కూడా చెప్పకుండా భర్తను వెంట పెట్టుకుని ఐదు గంటలకు హైదరాబాద్లో ల్యాండ్ అయిన ఆవిడ క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి చేరిన మృణాలిని లోపలికి రాగానే చేతిలో ఉన్న బ్యాగ్ విసురుగా సోఫాలోకి వేసి రుద్ర అంటూ పొలికేక పెడతారు. ఉరుములేని పిడుగులా వచ్చి అరుస్తున్న ఆడపడుచు కేకలకు గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్న అరుంధతి గారికి వినిపించి గబగబా బయటికి రప్పిస్తాయి ఆవిడ్ని. ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, మామయ్య గారు పడుకొని ఉన్నారు మృణాలిని అని అంటున్న అరుంధతి గారి మాటలకు మధ్యలోనే కల్పించుకొని, ఇక్కడ నాకు నా కూతురికి నిద్ర లేకుండా చేసి నీ మామగారు కొడుకు ప్రశాంతంగా నిద్రపోతున్నారా వదినా అని సీరియస్గా అడుగుతుంది మృణాలిని. నీకు నీ కూతురికి ఏం తక్కువైందని అంతలా అరుస్తున్నావు మృణాలిని అని ఆవిడ కూడా ఆడపడుచుకు ఏమాత్రం తగ్గకుండా అడుగుతారు. కొత్త బంధువులు వచ్చేసరికి ఆడపడుచు చేదైనట్లుంది నీకు వదినా అని వాళ్ళ అరుపులకు బయటకు వచ్చిన వేద తల్లిదండ్రులను చూస్తూ ముక్కు చీదుతుంది. మృణాలిని చూస్తున్న వైపు చూసిన అరుంధతి గారికి ఇబ్బందిగా నిలబడి ఉన్న రామనాథం గారు తులసి గారు కనిపించగా, అతిథుల ముందు రచ్చ చేయకు, మనం నిదానంగా మళ్ళీ మాట్లాడుకుందాం మృణాలిని, ముందు నువ్వు నీ రూమ్లోకి వెళ్ళి అని ఆవిడకి చెప్పి, ఇంకా అలా చూస్తున్నామేమన్నయ్య, తనని లోపలికి తీసుకెళ్ళండి, విషయం తేలకుండా ఇక్కడ నుండి కదిలేదే లేదు అని మళ్ళీ రుద్రుని తలపైకెత్తి పిలువబోయిన ఆవిడ ట్రాక్ ప్యాంట్ పాకెట్లో లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకుని స్టైల్గా దిగి వస్తున్న రుద్రుని చూసి మాటను గొంతులోనే ఆపేస్తుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకు ఉదయాన్నే బీపీ పేషెంట్లు అలా అరుస్తున్నావు అని కూల్గా అడుగుతాడు రుద్ర. నా బాధ నీకు అరుపులా ఉన్నాయా రుద్ర అని వీలైనంత సౌమ్యంగా అంటుంది. అప్పటి వరకు నిప్పులు తిన్న కాకిలా అరిచిన ఆవిడ రుద్రం ముందు మాత్రం శాంతమూర్తిలా మాట్లాడుతుంది. క్షణాల్లో ఆమె వాయిస్లో మారిన వేరియేషన్స్కి అరుంధతి గారు నవ్వుకుంటే రామనాథం దంపతులు మాత్రం ఆశ్చర్యంగా చూస్తారు.
నీకు కలిగిన బాధ గురించి తాతయ్య నిద్ర లేచాక మాట్లాడుకుందాం. ఇప్పటికైతే రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అత్తయ్య అని ఆవిడకి చెప్పి, మీరు కూడా వెళ్ళి రెడీ అవ్వండి, గుడికి వెళ్ళడానికి ఆలస్యం అవుతుందని తల్లి వైపు చూస్తూ చెప్తాడు. అతడి మాటలకు ముగ్గురు తల ఊపి లోపలికి వెళ్ళగా హాల్ మధ్యలో సెంటర్లో శిలా విగ్రహంలా నిలబడ్డ మృణాళిని వాళ్ళ వైపు చూస్తాడు రుద్ర, ఇంకా ఇక్కడే ఉన్నారేంటని. అతడి చూపులకు జడిసిన మృణాళిని ఒక్క అడుగు తగ్గి వెళ్తున్నా అని సోఫాలోకి విసిరేసిన బ్యాగును తీసుకుని అనుకోకుండా పైకి చూడగా పాలసంద్రం నుండి అప్పుడే బయటకు వచ్చిన దేవకన్యలా ఉన్న వేదను ఒక్క క్షణం మైమరిచి చూసి వాస్తవం గుర్తుకు రాగానే వెంటనే కోపంగా ఒక లుక్ వేదకు విసిరి విసవిసా తన రూమ్కి వెళ్తుంది, మనసులో వేదని లక్ష బూతులు తిట్టుకుంటూ. మృణాళిని మధు గారు రూమ్లోకి వెళ్ళగానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతున్న రుద్రకు పై మెట్టు దగ్గర నిలబడిన వేద కనిపించగా, రెడీ అవ్వకుండా ఇక్కడ నిల్చున్నావేంట్రా అని ప్రేమగా అడుగుతాడు. కింద నుండి పెద్దగా సౌండ్ వినిపిస్తూ ఉంటే ఏమైందా అని చూస్తున్న రుద్రగారు అని నిజాయితీగా చెబుతుంది వేద. అది చిన్న ఇష్యూ, నువ్వు దాని గురించి ఆలోచించకు అని బుర్ర గిరగిరా ఊపి ఎవరు వాళ్ళని చిన్నగా అడుగుతుంది వేద. తను నా మేనత్త మృణాళిని, ఆవిడ భర్త మధుకర్, ఐశ్వర్య పేరెంట్స్. హో అని అంటున్న వేద భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేసి రెండు చేతులు చాచి వేద వైపు చూసి దగ్గరికి రమ్మని కళ్ళతో పిలుస్తాడు రుద్ర. అలా పిలవగానే చిన్నపిల్లలా వెళ్ళి అతడి కౌగిలిలో ఒదుగుతుంది వేద. ఎందుకో మృణాళిని చూపులు వేదకు మనసులో ఏదో ఆందోళన కలిగిస్తే ఆ ఆందోళనని రుద్ర సాంగిత్యంలో తగ్గించుకుంటూ అతడి బలమైన బాహువులలో గువ్వలా ఒదిగిపోతుంది. దేని గురించి దిగులు పెట్టుకోకు చందమామ, నేనున్నాను కదా అని ఆమె ఆలోచన తెలిసిన వాడిలా లాలనగా వేదనకు చెప్పి వేదకు చెప్పి భరోసాగా వెన్ను నిమురుతాడు. వేద సరే అన్నట్లు తల పంకించగా ఈ చీరలో చాలా బాగున్నావురా అని తల మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇలానే ఉండిపోదామా, గుడికి వెళ్ళొద్దా ఈరోజు అని ఇంకా ఆలోచనలో తన చుట్టుకొని ఉన్న వేదను డైవర్ట్ చేయడానికి అల్లరిగా నవ్వుతూ అంటాడు రుద్ర. రుద్ర అల్లరికి అతడిని వదిలి చిరుకోపంగా చూస్తుంది వేద. తన వైపు చిరుకోపంగా చూస్తున్న వేద ముక్కు లాగి టవల్ తీసుకుని స్నానానికి వెళ్తాడు రుద్ర. చిన్నగా నవ్వుకుంటూ ముక్కు తడుముకొని వెళ్తున్న రుద్ర వైపు అపురూపంగా చూసి రెడీ అవను వెళ్తుంది వేద. పదిహేను నిమిషాల తర్వాత ఫ్రెష్ అయి వచ్చిన రుద్ర వేద చీరకు మ్యాచింగ్ వేయదలిచి కనకాంబరం కలర్ ప్లెయిన్ షర్ట్ వేసుకుని వైట్ పంచ కట్టుకొని చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకుని వేళ్ళతో హెయిర్ సెట్ చేసుకుంటూ వేద దగ్గరికి వచ్చి వెళ్దామా అని అడుగుతాడు. పై రెండు బటన్స్ పెట్టని షర్ట్ పంచెలో మాస్ లుక్లో మెరుస్తున్న రుద్రను వేద మైమరుపుగా చూస్తూ ఉంటే ఒకింత గర్వంగా ఉంటుంది రుద్రకి తన లుక్ వేదకు నచ్చినందుకు. ఓయ్ చందమామ, అలా చూపులతో చంపకురా అని హస్కీగా అంటున్న రుద్ర మాటలకు తేరుకొని అది అది రుద్రగారు అంటూ నసుకుతున్న వేదను చూసి రుద్ర గట్టిగా నవ్వి, కంగారెందుకు, నన్ను ఎలా అయినా చూసే రైట్స్ నీకున్నాయి చందమామ,
కానీ ఇప్పుడు నువ్వు అలా చూస్తూ ఉంటే నాకు నిన్ను నా కౌగిలిలో దాచేయాలనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలి కాబట్టి ఈ చూపుల కార్యక్రమం తర్వాత పెట్టుకుందామని అల్లరిగా అంటున్న రుద్ర మాటలకు వేద బుగ్గలు ఎరుపెక్కగా ప్లీజ్ రుద్రగారు అని తల నేలకు అతికించేస్తుంది. ఆమె ఇబ్బందికి అందంగా నవ్వుతూ వేద చేయి పట్టుకొని బయటకు తీసుకువెళ్తాడు రుద్ర. అప్పటికే రెడీ అయ్యి హాల్లో వేద వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న అరుంధతి గారు, రామనాథం దంపతులు వేద చేయి పట్టుకొని కిందకు దిగుతున్న రుద్రని చూసి ఎంత ముచ్చటగా ఉన్నారు ఇద్దరు జంటగా అని మనసులో దిష్టి తీస్తే మృణాళిని మాత్రం లోపలే తగలబడిపోతుంది ఈర్ష్యతో. ఎవరినీ పట్టించుకోకుండా వేదను తీసుకుని రుద్ర కారు దగ్గరకు వెళ్ళగా మిగిలిన వాళ్ళు వాళ్ళని ఫాలో చేస్తారు. రుద్ర, వేద రుద్ర కారులో గుడికి బయలుదేరగా మధుగారు డ్రైవ్ చేస్తున్న కారులో మృణాళిని, తులసి గారు, అరుంధతి గారు వెనకాల కూర్చోగా రామనాథం గారు ముందు సీట్లో మధు పక్కన కూర్చుంటారు. రామనాథం గారిని చూసి మధుగారు చిన్నగా నవ్వితే బదులుగా తిరిగి రామనాథం గారు కూడా నవ్వగానే కార్ స్టార్ట్ చేస్తారు ఆయన. వాళ్ళ నవ్వులు చూసి ఇంకాస్త రగిలిపోతుంది మృణాళిని. ఆ మంటల్లో ఎవరిని తగలబెడుతుందో మరి. కంటిన్యూడ్.